వెంకటగిరి చైతన్య ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మంగళవారం వెంకటగిరి పట్టణంలోని కాశీపేట ఏరియాలో గల సిఐటియు కార్యాలయం వద్ద ప్రెస్ మీట్ జరిగింది. పత్రికా విలేకరులను ఉద్దేశించి సిఐటియు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడుతూ, బాలాయపల్లి మండలం జయంపు గ్రామంలో సర్వే నెంబర్ నూట యాభై ఎనిమిది ఒకటి మరియు నూట యాభై ఎనిమిది ఏళ్లలో గల నలభై ఐదు అంకణముల ఇంటి స్థలము గత ఇరవై నాలుగు సంవత్సరములుగా పొదలకూరు వెంకటేశ్వర్లు నాయుడు మరియు పొదలకూరు వెంకట సాయి సందీప్ల అనుభవంలో ఉందని అన్నారు. అదే గ్రామానికి చెందిన పండ్లూరు కృష్ణారెడ్డి మరియు పండ్లూరు శ్రీనివాసులరెడ్డి మరియు పండ్లూరు భానుప్రకాష్ రెడ్డి మరియు పండ్లూరు జయమ్మ, బి లక్ష్మీ ప్రసన్న, కుందాం తులసమ్మ అనువారు రాజకీయ పలుకుబడితో ఆ స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. సదరు విషయమై పొదలకూరు వెంకట సాయి సందీప్ బాలాయపల్లి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినా తాసిల్దార్ ప్రొటెక్షన్ ఉంటేనే వస్తామంటూ పోలీసులు బాధ్యత నుండి తప్పించుకుంటున్నారని అన్నారు. ఎంపీడీఓ, తహసీల్దార్ వంటి మండల స్థాయి అధికారులు ఒకరిపై ఒకరు నెట్టేస్తూ బాధితుడి బాధితుడికి న్యాయం చేయడంలో విఫలమయ్యారని అన్నారు. తక్షణమే పోలీస్ రక్షణ, రెవెన్యూ విచారణ, అక్రమ ఆక్రమణదారులపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాధితులు పొదలకూరు వెంకటేశ్వర నాయుడు, పొదలకూరు వెంకట సాయి సందీప్, సిఐటియు నాయక్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. చెంగయ్య, సిఐటియు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు వెంకటగిరి సిఐటియు కార్యాలయం వద్ద ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే, జయం బాలాయపల్లి మండలం జయంపు గ్రామంలో సర్వే నెంబరు నూట యాభై ఎనిమిదిలో ఒకటి, నూట యాభై ఎనిమిదిలో ఏళ్లలో పొదలకూరు వెంకటేశ్వర నాయుడు అలాగే పొదలకూరు సాయి సందీపులకు సంబంధించినటువంటి ఇంటి స్థలం గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి వీరి అనుభవంలో ఉన్నది. అయితే ఆ పొల ఆ స్థలాన్ని అక్కడ పండ్లూరు కృష్ణారెడ్డి, అలాగే వెంకటేశ్వర రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, అలాగే తులసమ్మ తదితరులు ఆ స్థలాన్ని మీద కన్నుబడి ఆ స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పేసి రాజకీయ పలుకుబడితో దౌర్జన్యంగా ఆ స్థలాన్ని ఆక్రమణ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది రాత్రి రాత్రులే ఫినిషింగ్ వైర్ తీసి వాళ్ళ స్వాధీనంలోకి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ బాధితుడు వెంకట సాయి సందీప్ అనే అతను పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది బాలాయపల్లి పోలీసు వారికి. బాలాయపల్లి పోలీసు వారు ఏం చెప్పారంటే, ఇది పోలీసు తహసీల్దారు ప్రొటెక్షన్ ఇవ్వమంటే ఇస్తాము, అంతేగాని అది మా పరిధిలో లేదు అని చెప్పేసి చెప్పారు. అలాగే తహసీల్దార్ గారికి కలిస్తే తహసీల్దార్ మా పరిధిలో లేదని చెప్పి తహసీల్దార్ గారు చెప్తున్నారు. అలాగే ఎంపీడీఓ గారిని కలిస్తే ఎంపీడీఓ గారు ఇది అది ఎవరు ఆక్రమణ చేసుకుని ఎవరు స్వాధీనంలో ఉంటే అది వాళ్ళకే అవద్దు అని చెప్పేసి ఇట్లా చెప్తున్నారు. అంటే మండల స్థాయి అధికారులు ఒకరికొకరికి సంబంధం లేకుండా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య న్యాయం ఎవరిది అని చెప్పేసి పరిశీలన చేసి ఆ బాధ్యులకి న్యాయం న్యాయం వైపు నిలబడి న్యాయం చేయాల్సింది పోయి రక్షణ కల్పించాల్సింది పోయి ఒకరి మీద ఒకరు చెప్పుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు అధికారులు ఇట్లా చెప్పుకుంటూ బాధ్యుడికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము సిఐటియుగా ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే అక్కడ న్యాయము వెంకటేశ్వర్ల నాయుడు, వెంకట సాయి సందీప్. ఎందుకంటే అక్కడ గ్రామంలో విచారించాం, మేము కూడా విచారించకుండా మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. గ్రామంలోకి వెళ్ళి విచారించిన తర్వాత మా దృష్టికి వచ్చింది ఏంటంటే గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వెంకటేశ్వర నాయుడు స్వాధీనంలో స్థలం ఉంది, ఈయన కూడా ఒక రెడ్డి దగ్గర కొన్నటువంటి పరిస్థితి అని చెప్పేసి గ్రామంలో విచారణ మా విచారణలో మా బృందం పోయి విచారిస్తే ఆ విచారణలో తేలినటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే రాజకీయ పలుకుబడితో దాన్ని కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి అనుచరులు వాళ్ళ కుటుంబంలో ఎవరైతే దౌర్జన్యానికి పాల్పడుతున్నారో వాళ్ళ మీద వెంటనే కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పోలీసు వారు జోక్యం చేసుకోవాలి, కేసు నమోదు చేయాలి, రక్షణ కల్పించాలి, ఆ భూమికి రక్షణ కల్పించాలి. అక్కడ బాధితులకి వెంకట సాయి సందీప్కి అట్లాగే వెంకటేశ్వర నాయుడికి ఆ కుటుంబం సభ్యులకి అందరూ కూడా రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెవెన్యూ వారు విచారణ విచారణ జరపాలి జరపాలని చెప్పి కోరుతున్నాం. ఎంపీడీఓ గారు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాం. లేదంటే అక్కడ అన్యాయం అన్యాయానికి అన్యాయాన్ని ఎదిరించి న్యాయం కోసం పోరా పోరాడతామని చెప్పేసి న్యాయం జరిగే వరకు వెంకటేశ్వర వెంకటేశ్వర నాయుడు అలాగే వెంకట సాయి సందీప్కి న్యాయం జరిగే ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆపు.
ఆపా
ఎత్తుకోరా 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 అట్లే.
అదే నొక్కు, అదే బటన్ నొక్కితే ఆగిపోద్ది.
తెలీదా?
ఆపేసి ఎత్తుకోరమ్మా. అదే బట్ట నొక్కినావా?
అక్కలా
తెలీదు.
తెలీదు.
ఆపేటప్పుడు.